శ్రీవల్లిని ఎలాగైనా బయటికి గెంటేయాలని ప్లాన్లో రెండో భాగంగా ఒక వ్యక్తిని శ్రీవల్లి రూమ్లోకి వైజయంతి పంపించి శ్రీవల్లి పక్కన పడుకోమని చెప్తుంది. ఇక శ్రీవల్లి పక్కన పడుకున్న ఆ వ్యక్తిని శ్రీవల్లిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి జగదాత్రి కేదార్లని తీసుకొని ఆ రూమ్లోకి వెళ్తుంది వైజయంతి. అక్కడ శ్రీవల్లి పక్కన ఒక వ్యక్తి పడుకోవడం చూసి అయ్యో అయ్యో అంటూ అందరినీ గట్టిగా పిలుస్తుంది. ఎవర్రా నువ్వు, మా ఇంట్లో ఎందుకున్నావ్రా అని వైజయంతి అంటూ ఉండగా వాడు పారిపోవడానికి ట్రై చేస్తూ ఉండగా పక్కనున్న నిషి కాలు అడ్డం పెట్టడంతో వాడు పడిపోతాడు. కేదార్ వాణ్ణి పట్టుకొని చేతులు వెనక్కి మడిచి తాడు కట్టేసి హాల్లో మోకాళ్ళపై కూర్చోబెడతాడు. ఎవర్రా నువ్వు, మా అమ్మాయి రూమ్లో ఈ అర్ధరాత్రి పూట ఏం చూస్తున్నావురా నువ్వు అని సుధాకర్ నిలదీస్తూ ఉంటాడు ఆ వ్యక్తిని. నేను శ్రీవల్లి ప్రేమించుకుంటున్నాం చాలా రోజుల నుంచి, ఈరోజు కూడా శ్రీవల్లి రమ్మంటేనే వచ్చాను అని అంటూ ఉంటాడు అతను. అందరూ శ్రీవల్లిని అనుమానంగా చూస్తూ ఉంటారు. వైజయంతి నవ్వుకుంటూ ఉండగా జగదాత్రి శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, శ్రీవల్లి అతను చెప్పేది నిజమా, నువ్వు అతను ప్రేమించుకుంటున్నారా, అతను ని నువ్వు ప్రేమిస్తున్నావా అని అడుగుతుండగా తలపై ప్రమాణం చేసుకొని, నిజంగా అతనెవరో నాకు తెలీదు వదిన, ఈరోజు నా రూమ్లో ఎందుకు ఎలా ఉన్నాడన్న విషయం కూడా నాకు తెలీదు అని కన్నీళ్లతో చెప్తూ ఉండగా శ్రీవల్లి మాటలని జగదాత్రి నమ్మేస్తుంది. ఇక ఆ వ్యక్తిని చూస్తూ జగదాత్రి ఇలా అంటుంటుంది, నువ్వు శ్రీవల్లి చాలా రోజుల నుంచి ప్రేమించుకుంటున్నారు అంటున్నావు, ఇన్నాళ్ళుగా ప్రేమించుకున్నప్పుడు మీరు కలిసి దిగిన ఒక్క ఫోటో చూపించు అనగానే అతనికి చెమటలు పడుతూ ఉంటాయి. మరి శ్రీవల్లి ఫోన్ నెంబర్ చెప్పు అని అడుగుతూ ఉంటుంది జగదాత్రి. అతను నీళ్లు మింగుతూ ఉంటాడు. కేదార్ వాడి కాలర్ పట్టుకొని ఇదంతా ఎందుకు చేసావో చెప్పురా అని అంటుండగా వైజయంతి వైపు భయంగా చూస్తూ ఉంటాడు ఆ వ్యక్తి. జగదాత్రి కేదార్లకి విషయం అర్థమైపోతుంది. ఇక వైజయంతి కుట్రని జగదాత్రి కేదార్లు బయట పెడతారా? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.